ఇంకా ఫిజికల్ గా కూడా కనెక్ట్ అయింది.
నేను అవమానానా కనెక్ట్? నువ్వే అయ్యో, నేనేమన్నా నీ కాలు వచ్చి బతిమలాడానే?
అంటే నేనే కావాలని రూమ్కి వచ్చినానా?
నేను అదే కదా చెప్తున్నది.
ఏం మాట్లాడుతున్నా అర్థమవుతుందా నీకు?
నువ్వు పిలిస్తే అమ్మాయి వచ్చింది.
నీకు జీవితం అంటే ఆటలా ఉందిరా.
ఆమెన్న విషయం నాకు తెలియదు, నేనున్న విషయం ఇంకొక ఆమెకు తెలియదు. నువ్వేమో నిమిషంకి ఒక మాట మారుస్తున్నావు.
అమ్మ, ఈ అబ్బాయికి బైకులు కానీ ఏమైనా ఉన్నాయా, ప్రాపర్టీస్ కానీ?
బైక్ ఉంది ఇతనికి, బైక్ ఉంది.
బైక్ ఉందా
బైక్ మీద అంత మన రోడ్డు మీద కనిపిస్తూనే ఉంటాడు.
మీకు? అసలు అంత టైం ఎక్కడ ఉంటుందమ్మా?
అసలు ఇంత చిన్న క్లూ కూడా తెలియదు లేకుండే మేడం. ఇన్ని రోజులు ఆమె ఉందని నాకు తెలీదు, నేనున్నా అని ఇంకొక ఆమెకు తెలియదు, ఇంకా ఎంతమంది ఉన్నారో మాకు తెలియదు.
కాదమ్మా, కొన్ని మీరు మమ్మల్ని నమ్ముకొని ఇక్కడ దాకా వచ్చారు కాబట్టి మీరు అడుగుతున్న న్యాయం ఏమైనా చేయాలంటే ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలియాలి మనకి. ఫైనాన్షియల్గా వాళ్ళ కెపాసిటీ ఏంటి, వాళ్ళ ఇళ్లలో వీళ్ళు ఏంటని. జైలు పంపించడం అంటే ఆ పనిష్మెంట్ ఈజీ మీ కేసులో. ఇప్పటికెళ్ళి మీరు కంప్లైంట్ ఇస్తే ఈజీగా ప్రొసీడింగ్స్ నడుస్తాయి. ఓకే మేడం, ఏంటి వాళ్ళతో ఏం చేద్దాం చెప్పండి.
నా పైసలు నాకు కావాలి, నేను ఇచ్చిన పైసలు అయితే నాకు ఇచ్చేసేయి.
నీవు ఇచ్చిన పైసలు ఒకటే ఎందుకు ఇస్తావు? నీ జీవితం నాశనం చేసినందుకు నష్టపరిహారం వద్దా? 10 లక్షలు ఇస్తే మాట్లాడదు, లేకపోతే కేసు వేసుకో. ఆ అమ్మాయి కూడా అంతే, చెరో 10 లక్షలు వసూలు చేయండి. మీ ఇద్దరి దగ్గర నీ దగ్గర వాడేసుకున్నాడు కదా ఇద్దరిని.
ఇంకొక అమ్మాయి లైఫ్ ఖరాబ్ కావడానికి అయితే వద్దు మ్యామ్. ఆయననైతే జైల్లో వేస్తే వెయ్యండి, నాకైతే ప్రాబ్లం లేదు.
ఇంకొక అమ్మాయి లైఫ్ ఇంకా ఖరాబ్ కానే కాకూడదు. అసలు మొగోడన్నా కూడా అమ్మాయిని మోసం చేయకూడదు.
Idi Katha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ముందుగా చూడాలి అనుకుంటే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకోండి hit TV app, అది కూడా ఫ్రీగా. అంతేకాదు ఇందులో short news, live news, entertainment, movies కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇది ఇతర ఇప్పుడు మేడం పోలీస్ స్టేషను కేసు అనగానే నవీన్లో ఒక అవగాహన వచ్చి ఏదో ఒప్పుకుంటున్నాడు, కానీ ఇదంతా తాత్కాలికమైనటువంటి తూతు మంత్రమే. ఎందుకంటే కనుక ఇలాంటి అమ్మాయిల్ని చాలామంది అంటే మంచి మాటలు చెప్పి ఇందాకేమంది కవిత ఫస్ట్ ఓపెనింగ్ స్టేట్మెంట్ నుంచి మంచోడండి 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 అంది. ఒకటే పనిగా మంచోడు మంచోడు అంటే మంచోడు అనేటటువంటిది ఆ విధంగా నమ్మిందా, లేదంటే మంచితనం అనేది ఇతను అవసరం బట్టి అతను మంచితనాన్ని చూపెట్టి డబ్బులు కావాలంటే డబ్బులు, శారీరక సుఖం కావాలంటే సుఖం తీసుకుంటే మనస్తత్వం నవీన్కుందా? Obviously option number 2. అంటే ఇక్కడ మనం ఆలోచించవలసింది ఏంటంటే ఊరు కాని ఊరు, రాష్ట్రం కాని రాష్ట్రం, లేదంటే ఎక్కడి నుంచో మీరిద్దరు వచ్చి ఇక్కడ కష్టపడి పని చేసుకుంటున్నారు. గట్టిగా మాట్లాడుకుంటే ఒక 8 నుంచి 12,000 జీతం లోపే ఉంటుంది, 15,000 లోపే ఉంటుంది మీ ఇద్దరి జీతాలు. ఎందుకు పగలనక బట్టల కొట్టుల్లో పనిచేయటం అంటే మామూలు మాట కాదు. ఉదయం నుంచి సాయంకాలం వరకు నిలబడే ఉంటారు, కూర్చోటానికి ఒక స్టూల్ కూడా ఉండదు. అలా నెలకి ఒక 26 రోజులు నిలబడే ఉంటారు మీరు. అంటే ఇంత కష్టపడి మీరు ఇంత కష్టపడి దేని గురించి? ఆ 12 నుంచి ఆ 15,000 జీతం గురించి. మధ్యలో ఇలాంటి ఒక ఎదో వస్తాడు, వీడు మంచిగా మాటలు చెప్తాడు, వీడికి బంగారము, శరీరము, డబ్బులు అన్నీ తాకట్టు పెడదాం అనేటటువంటి ఆలోచన మీకు ఎందుకు రావాలమ్మా? ఫస్ట్ వాడికి బుద్ధి చెప్పాలా, మీకు బుద్ధి చెప్పాలనే ఆలోచన.
వీళ్ళే నమ్మించి మోసం చేస్తారండి, అంతగా నమ్మించేస్తారు వీళ్ళు.
అమ్మ అందరూ అమ్మాయిలు ఉన్నారు మీ షాప్లో, చాలా మంది అమ్మాయిలు ఉన్నారు. ఏ అందరిని క్యూలో పెట్టి ఎందుకు మోసం చేయలేదు? ఎందుకు మీ ఇద్దరిని స్పెషల్ గెస్టుల కింద ఇన్వైట్ చేసి మోసం చేశాడంటే కనుక మీ ఇద్దరు రెండు బక్రాల్లా కనిపించారు కాబట్టి మోసం చేశాడు. అందులో వాడికి దమ్ము ధైర్యం చూడండి. ఈ షాప్లో ఒక అమ్మాయి, పక్క షాప్లో ఒక అమ్మాయి కాదు, ఒకే షాప్లో ఇద్దరు అమ్మాయిలకి టోపీ వేశాడు. మళ్ళీ ఇంకొక బ్రేకింగ్ న్యూస్ చూడండి, ఇద్దరిని కంటిన్యూస్గా కళ్ళు కప్పి 5 years పాటు నడిపాడు. మళ్ళీ ఇంకొక న్యూస్ చెప్పండి, అదే ఫ్రెండ్ రూమ్కి వెళ్ళి ఇద్దరిని వాడుకున్నాడు. అంటే ఇన్ని విధాలుగా చేసినా కూడా మాకు కళ్ళు తెరుచుకోలేదండి. ఇప్పుడే హిట్ టీవీలో Idi Katha Kadhu Jeevitham ద్వారా మాకు కనువిప్పు కలిగింది. ఆ అమ్మాయి రూమ్లోకి వెళ్ళి నేను చూసేటప్పటికి ఆ ఫ్రెండ్ రూమ్లోకి వెళ్ళి కనిపెట్టింది అంటే కనుక నిజంగా కళ్ళు ఇంత మూసిపోతాయి మనకి. మనం ఏ పర్పస్ గురించి వచ్చాము, ఏం కష్టపడాలి, మనం ఒక 10 రూపాయలు మిగిలితే కనుక ఇంటికి పంపించుకోవాలి, అమ్మ నాన్నకు సాక్కోవాలి, కాపాడుకోవాలి అనేటటువంటి ఆలోచనతో మీరు చదువులు ఆపుకుని ఇక్కడికి వచ్చారు. అర్ధాంతరంగా చదువులు ఇంటర్మీడియట్తోనే ఇంకోటో ఆపుకుని ఇక్కడికి వచ్చి కష్టపడుతున్నారు. ఎందుకు? ఒక 2 రూపాయలు సంపాదించడానికి, ఆ 2 రూపాయలు ఇంటికి పంపించడానికి. ఒకడు వచ్చి ఎందుకు డబ్బులు అడుగుతున్నాడు, ఎందుకు నాతో పడుకోవాలనుకుంటున్నాడు, వీడికి ఒక గ్యారంటీ ఉందా, వీడికి ఒక దిక్కు దివానా ఉందా, నేనేనా, ఈ లిస్ట్లో చాలామంది ఉన్నారా అనేటటువంటి బేసిక్ థింకింగ్, ఒక లోతైనటువంటి ఆలోచన ఉంటే కనుక ఎవ్వరూ మోసపోరమ్మా. ఎవరైతే ఈ ఆలోచన శైలి ఉండదో, ఎవరైతే గుడ్డుగా అతను గీసినటువంటి గీతలోనే వస్తారో, ఎవరైతే కనుక ఎక్కువ అనగానే ఆడి బండి మీద ఎక్కువ ఎక్కేస్తారో అలాంటి వాళ్ళని అతను సెలెక్ట్ చేసుకుంటారు. అందులో మీరిద్దరూ ఉన్నారు.
నా దగ్గర డబ్బు ఉందంటే మాత్రం ఖచ్చితంగా ఈ డబ్బు తీసుకోవాలి, ఎలాగైనా మోసం చేయాలని చూస్తాడు.
ఆడేం మోసం చేయదు, కానీ నీకు డబ్బులు ఎక్కువై నువ్వు ఇస్తున్నావు. ఇప్పుడు ఏంటంటే నేను చెప్పేది విను అమ్మా. ఇప్పుడు అతన్ని అనేది ఏమీ లేదమ్మా, వాడికి పడేటటువంటి శిక్ష మీరిద్దరూ ఎలాగే వేస్తారు అని చెప్పి మీరిద్దరూ ఒప్పుకున్నారు కాబట్టి నేను చెప్పేది ఏంటంటే కనుక నీలాంటి ఆడపిల్లలు ఎవరైనా ఉంటే కనుక దయచేసి మోసపోకండి. ఎందుకు అంటున్నానంటే కనుక కర్తవ్యం అనేటటువంటిది ఏదైతే ఉందో, ఏ పర్పస్ గురించి అయితే మీరు ఎక్కడికి వచ్చారో, దేని గురించి అయితే కష్టపడుతున్నారో దాన్ని ఒక్కటే నమ్ముకోండి. మీ పెళ్ళిళ్ళు చేయటానికి, మీకు సరైనటువంటి మొగుల్ని తీసుకురావటానికి మీ అమ్మ నాన్న ఉంటారు. ఎందుకు అంటే కనుక ఆ స్థాయిలో ఆలోచించి లైఫ్ పార్ట్నర్ని సెలెక్ట్ చేసుకునేటటువంటి కెపాసిటీ మీకు ఉండదు. ఈరోజు అదృష్టం కొద్దీ మీరిద్దరు ఇక్కడికి వచ్చారు, ఏ కడుపు గిడుపు లేదు, ఏ ప్రెగ్నెన్సీ ఏమీ లేదు. ఎందుకంటే ఆ స్థాయి వరకు వెళ్ళి పారిపోయి పెళ్ళిళ్ళు చేసుకుని ఇంకా టోపీలు వేసుకునేటటువంటి పెద్ద పెద్ద బ్యాచ్లు మా దగ్గరకు వచ్చారు. అట్లీస్ట్ ఇప్పటికైనా మీరు రియలైజ్ అయ్యారు. ఎటొచ్చి ఏంటంటే ఇక్కడ జరిగినటువంటిది ఏంటంటే మీ ఇద్దరిలో ఒక కసి కోపం ఉంది. మా ఇద్దరిని మోసం చేసినటువంటి ఈ ఏదో వెళ్ళి ఇంకొకరిని మోసం చేయకూడదు అనేటటువంటి దృక్పథంతో మీరిద్దరు ఇక్కడ కూర్చున్నారు. నాకు కావాలి నాకు కావాలి అని ఆ టాలెంట్ ఇక్కడ చూపెట్టకపోవటం అనేది మాకు అదృష్టం. మా పాత్వే అనేది మాకు ఈజీ అయిపోయింది, మా దారి అనేది మాకు ఈజీ అయింది. ఎటొచ్చి ఏంటంటే ఇక్కడ నీకు డబల్ నష్టం జరిగింది, ఆ అమ్మాయికి ఒక సింగిల్ నష్టం జరిగింది. అంటే శారీరకంగా మోసం చేశాడనేది ఒక నష్టం అయితే కనుక ఎంత కష్టపడితే 8,000 10,000 8,000 10,000 8,000 10,000 ఎన్ని నెలల పాటు కూడబెడితే కనుక కష్టంతో పెట్టినటువంటి నీ బంగారాన్ని కూడా వాడికి ఇచ్చేసి 1,00,000 రూపాయల వరకు వాడికి దారదత్తం చేసావంటే కనుక వాడు ఎంత తాకట్టు పెడితే కనుక వాడికి రావాలి. పావులా రూపాయి పావులా పెడితే కనుక అమ్ముడుపోయినటువంటి వాడు నీకు ఎప్పటికీ ఇస్తాడు? ఇది ఎలా తీర్చుకుంటాడు?
కాబట్టి నేను అనేది ఏంటంటేనమ్మా, ఏం పోయింది అనేది ఒక ఎత్తు అయితే కనుక వాడిని ఎలా పనిష్ చేసి సమాజంలోంచి ఇలాంటి చీడ పురుగుని పారదోలాలి అనేటటువంటిది ముఖ్యమైనటువంటి కర్తంగా మీరు మార్చుకోండి. నవీన్, నీకేం బుద్ధి వచ్చిందో ఏం వచ్చిందో నాకైతే అర్థం కాలే. ఎందుకంటే దగ్గర దగ్గర మాట్లాడుకున్నటువంటి ఒక అరగంటలో దగ్గర దగ్గర ప్రతి నిమిషానికి 30 నిమిషాల పాటు 30 అబద్ధాలు ఆడావు నువ్వు. ప్రతిసారి క్రాస్ చేసినప్పుడల్లా నీకు ఈ పనిష్మెంట్ పడబోతుంది అన్నప్పుడల్లా ఏదో రియలైజ్ అయినట్టుగా ఒక కొత్త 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 నిజం చెప్పుకుంటూ ఏదో తూతు మంత్రంగా ఇక్కడ 10 నిజాలు చెప్పేస్తే కనుక ఇక్కడి నుంచి పారిపోవచ్చు, వీళ్ళిద్దరిని దరిద్రం వదిలిపించేసుకోవచ్చు, ఎక్స్ అనేటటువంటి ఇంకో అమ్మాయితో వెళ్ళిపోవచ్చు అనేటటువంటి ఎజెండాతోనే ఉన్నావు. కానీ నీలో ఎటువంటి రియలైజేషన్ కానీ ఎటువంటి కనువిప్పు వచ్చినట్టు నాకైతే అనిపించట్లేదు. నీకు సరైనటువంటి శిక్ష ఏది పడాలి అనేటటువంటిది లాయర్ మేడం చెప్తారు.
మేడం ఒక రకంగా నవీన్ చాలా అమాయకుడండి. ఎందుకంటే ఇంకా ముదిరిపోలేదు. ముదిరిపోవడానికి ఇంకొంచెం టైం ఉంది. అతని ఆలోచన విధానం ఎక్కడి దాకా ఉందంటే, ఒక అమాయకమైన అమ్మాయిల్ని లీగల్‌గా వెళ్ళలేరేమో అనే వాళ్ళని చూసుకుంటున్నాడు. బ్యాక్‌గ్రౌండ్ పెద్దగా లేని వాళ్ళని చూసుకుంటున్నాడు. ఫైనాన్షియల్‌గా ఆళ్ళ దగ్గర ఎంత పిండగలరో అంతే చూసుకొని, అక్కడితో వదిలేసి వాళ్ళకి వాళ్ళే డ్రాప్ అయిపోవడం. అంటే వాళ్ళు నాకు అబ్బాయి పెళ్లి చేయండి, మేము ఫిజికల్‌గా కమిట్ అయిపోయాం అనే అంత అనిపించట్లేదు వాళ్ళకి. సో, దానివల్ల అలాంటి వ్యక్తులతో ఫైట్ చేస్తే అంటే కొన్ని కేసులు మనం చూస్తుంటాం. వాళ్ళ దగ్గర అప్పే ఎంత చేస్తారంటే కేసేస్తే కూడా దండగ. ఆ 10,000 ఆ 20,000 అలాంటివి ఒక 100 మంది దగ్గర చేస్తే ఎంత అవుతది? అదే ఒక్కడి దగ్గరకొచ్చి 10 లక్షలు చేస్తే వాడు ఖచ్చితంగా కేసు ఫైల్ చేస్తాడు. ఈ టైపు మెంటాలిటీ. ఇది కొంచెం తక్కువగా ఇంకా ఇట్లా చిల్లర చిల్లర చిల్లరగా వ్యవహారం అంటే ముదరటానికి చాలా టైం ఉంది. ఆ టైములోపు కొంతమంది అమ్మాయిలు సర్వనాశనం అయిపోతారు ఇతని చేతిలో. అది పెద్ద క్రూయల్‌గా అయ్యి ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇతను ఎక్కడా కూడా న్యూడ్ వీడియోలు తీయడం గానీ, న్యూడ్ ఫోటోస్ తీయడం గానీ ఇవి చెయ్యల. మామూలుగా వీళ్ళు ఫోనుల్లో ఇప్పుడు ఆ ఫోటోస్ చూపించినవి కూడా వీళ్ళతో పరిచయాలు ఏవైతే ఉన్నాయో గ్రూప్ ఫోటోలు కొన్ని ఉన్నాయి. వీళ్ళు పార్కులకి వెళ్ళినప్పుడు ఫోటోస్ ఉన్నాయి. ఆ పని చేసే టైంకి అమ్మాయిల జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అంటే వాడుకునే టైంకి సర్వనాశనం అవ్వడం వేరు, వదిలేసిన తర్వాత కూడా లైఫ్ సర్వనాశనం అవ్వడం వేరు. వదిలేసిన తర్వాత సర్వనాశనం చేసే అంత స్టేజ్‌కి ఇంకా ముదర్ల. సో, మొక్కగా ఉన్నప్పుడే ఈ చిల్లర బుద్ధి ఏదైతే ఉందో కట్ చేయాలి. నెక్స్ట్ ఫిజికల్ రిలేషను చిన్నదే అట్లా అవుతుంది మేడం అనొచ్చు. వీళ్ళు కమిట్ అయ్యారు, ఆయన కమిట్ అయ్యారు. ఇష్టపడి లవ్ అనే టాపిక్‌లో లవ్‌ని లవ్ దాకా ఉంచుంటే గనక ఎక్కడ కూర్చొని మనం బాధపడాల్సిన అవసరం లే. ఫిజికల్ రిలేషన్‌కి వెళ్ళిపోవడం వల్ల కోర్టుకి ఈ 376, 375 IPC sections question mark అయిపోతున్నాయి. ఇష్టపడి వెళ్తున్నారు, ఆ సెక్షన్ ఏమో రేప్ కింద కన్వర్ట్ అవుతుంటది. రియల్‌గా మోసపోయే అమ్మాయిలకి న్యాయమే జరగట్ల. సో, ఇక్కడ ఇతని టార్గెట్ ఏంటి? లవ్ చేశాను అంటున్నాడు. ఎట్ ఏ టైం ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తున్నాడు. అంటే చీటరు, లవ్ అనే వంకతో ఫిజికల్‌గా వాడేసుకుంటున్నాడు కాబట్టి ఇది ఖచ్చితంగా రేప్ కిందకే వస్తది.
మామూలుగా ఆ కేసులు లవర్స్ వేస్తానంటే నేను వెయ్యనివ్వను. ఏంటమ్మా ఇద్దరు వెళ్ళారు, ఆ అబ్బాయి జీవితం ఒక్కడే నాశనం చేస్తాను, చట్టాలు వాడుకుంటే ఎట్లా అని. ఇక్కడ అతను ఆల్రెడీ ఈ ఒక్క అమ్మాయిని లవ్ చేసా అంటే నేను ఏదైనా కౌన్సిలింగ్ ఇచ్చేదాన్నేమో. ఈ అమ్మాయిని ఎట్ ఏ టైం, ఆ అమ్మాయిని ఎట్ ఏ టైం, ఇప్పుడు మూడోది ఇంకోటి అది మనం కనిపెట్టడానికి ప్రతిసారి ఒక టార్గెట్ లాగా మాట్లాడాల్సి వస్తుంది. ఎంతో ఇది చేస్తే తప్ప కొన్ని పాయింట్లు బయటికి రావట్లేదు. సో ఇలాంటి వ్యక్తి మీద 100% కేసు ఫైల్ చేయాల్సిందే. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ ఎంత పవర్ఫుల్గా ఉందో అతనికి తెలియాలి. కొంతకాలం కోర్టుల చుట్టూ తిరిగితే అంటే అసలు పోలీస్ స్టేషన్కి వెళ్ళగా వీళ్ళిద్దరూ ఇచ్చే కంప్లైంట్కి ఖచ్చితంగా ఫస్ట్ అరెస్ట్ ఉంటుందండి. కనీసం 30 డేస్ నుంచి 45 డేస్ జైల్లో ఉండే కేసు ఇది. సరదాగా వెళ్ళి వీళ్ళు కంప్లైంట్ ఇచ్చిన ఆ మాత్రం అతను ఉండాలి అని నా ఉద్దేశం. ఎందుకంటే రేపొద్దుట ఇంకొక అమ్మాయి ఇతను ముదిరిపోతే, క్రైమ్ మెంటాలిటీ ముదిరితే వీడియోలు స్టార్ట్ చేస్తాడు. ఇప్పుడు ఆ మూడో అమ్మాయో నాలుగో అమ్మాయో పదో అమ్మాయో మనకు తెలియదు కదా. ఆ వీడియోలు స్టార్ట్ చేశారంటే ఆ కేసులు ఈ మధ్య నెంబర్ ఆఫ్ అవుతున్నాయండి. లవర్స్గా ఉన్నప్పుడు వీడియోలు తీసుకోవడం అమ్మాయిలు అబ్బాయిలు, అది విచ్చలవిడిగా అదే మెమరీ అనుకుంటున్నారో ఏంటో. తరువాత పెళ్లి చేసుకోవడం కుదరకపోతే ఆఫ్టర్ మ్యారేజ్ బ్లాక్మెయిల్ చేస్తున్న కేసులు చాలా ఉన్నాయి. డబ్బు పోతుంది, వెళ్ళి మళ్ళీ వీళ్ళు కమిట్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది భర్తకు తెలియకుండా. సో ఇట్లాంటి సీన్లు అమ్మాయిలు కొంచెం ధైర్యంగా ఉండండి అమ్మా. ఒకసారి కాదు అనుకున్నాక అట్లా బ్లాక్మెయిల్ వస్తే చాలా సివియర్ కేసు. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడానికి చూడండి, పోలీసులు ఇట్లాంటి కేసులు చాలా సీరియస్గా తీసుకుంటారు. ఇక వీళ్ళిద్దరి విషయానికి వస్తే ఇక్కడికి ఎందుకు వచ్చారు? అయిపోయింది, దులిపేయాలి, వదిలేయచ్చు. అదే చేస్తున్నారు చాలామంది. 99% ఇలాంటి స్టేజ్లో ఉన్న అమ్మాయిలు బ్యాక్గ్రౌండ్ లేదు, ఇంటికెళ్ళి చెప్పలేరు, వాళ్ళే తిడతారు ఎదురు. ఎందుకంటే వాళ్ళకున్న మెంటాలిటీకి వచ్చేసేయండి ఇంటి దగ్గరైనా, మళ్ళీ అక్కడేదో షాప్లో, ఇంతే తప్ప వీళ్ళు అసలు ముందు ఫిజికల్ రిలేషన్ ఉందని కూడా చెప్పరు. మన స్టేజ్కి ఎందుకు ధైర్యంగా వచ్చి చెప్పారంటే మనం కనిపించం, ఎవరో మూడో వాడి దగ్గర పెట్టి పరువు తీసుకోవడం అంటే ఇంకా అది టంకే అవుతుంది. సో దానివల్ల ఏంటంటే వీళ్ళ దగ్గర మనకి ఏదో న్యాయం జరుగుతుందని ఇక్కడికి వచ్చారు. ఏం న్యాయం కావాలి? వీళ్ళు ఆల్రెడీ వాళ్ళ స్టేజ్ ఏంటో వాళ్ళకి అర్థమైపోయింది. అయినా కూడా ఖచ్చితంగా ఇంకా అమ్మాయిల్ని సేవ్ చేయడం కోసం, వీడిని పనిష్ చేయడం కోసం మీరు ఖచ్చితంగా పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వాలమ్మా. ఇద్దరూ కలిపి వెళ్ళి ఇవ్వండి. అది చాలా పర్ఫెక్ట్ కేసు.
ఓకే.
మీ పేర్లు కూడా బయటికి రావు, మీ అడ్రస్ కూడా బయటికి రాదు. అర్థమవుతుందా? మిగతాది పోలీసులే చూసుకుంటారు. మ్యాటర్ సెటిల్మెంట్ అయినా కూడా ఈ కేసు వెయ్యాలి. ఎందుకంటే ఒకసారి ఎఫ్ఐఆర్ అయిందంటే రేపు ఎవరన్నా అమ్మాయి సూసైడ్ చేసుకుంటుందేమో, రేపే జరిగిద్దేమో, ఇంకో 10 మందితో ఇందాక నేను చెప్పినట్టు వీడియోలే తీస్తాడేమో. ఆ అమ్మాయికి మీరు వేసే కేసు ఒక ఆయుధంగా ఉపయోగపడుతుంది, ఇంతకు ముందు కూడా ఇలా చేశాడండి అని చెప్పి. అర్థమవుతుందా? నెక్స్ట్ మీరు ఏ సెటిల్మెంట్కి వచ్చారు? Financial settlement. అతనికి బుద్ధి చెప్పాలండి, అలాగే మాకు ఇప్పించండి అని. మీకు ఇప్పించడానికి అతని బ్యాక్గ్రౌండ్ ఏంటో మాకు ఇంకా అసలు నోరే మెదపట్లేదు అతను. సో మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇస్తే ఇవన్నీ లైన్లోకి వస్తాయి. సెటిల్మెంట్కి వచ్చినా కూడా మీకు మీరు తీసుకొని కేసు మాత్రం కంటిన్యూ చేయండి. నానా ఇందులో మేము ప్రజెంట్ చేయగలిగేది కింద బైక్ ఉందంట, ఆ బైక్ తీసుకుని వెళ్ళిపోండి తల్లి, మా వాళ్ళు నీకు దగ్గరుండి అది ఇప్పిస్తారు. ఆ ఆర్సీ కూడా లాక్కుంటారు, అది నీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు. నీకు ఆ 1,00,000 రూపాయలు ప్లస్ వడ్డీ ఇచ్చిన తర్వాత నువ్వు ఆ బైక్ ఇద్దు కానీ, లేదా ఆ బైక్ అమ్మి పడే.
అర్థమవుతుందా? అలాగే పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్ చేయండి. చాలా స్ట్రాంగ్ కేసు. మీ వేరే అబౌట్స్ ఎవరికి తెలియవు. మీరు అలాగే ఆ బట్టల షాప్లో కూడా ఎవరికి ఈ విషయం చెప్పకండి. ఓనర్కి చెప్పండి, అతన్ని జాబ్ మానిపించేయమని విషయం చెప్పి. ఎందుకంటే ఆ షాప్లో ఇంకెవరున్నారో క్లారిటీ వస్తుంది కదా. మీరు ఇంత పర్సనల్ విషయాలు చెప్పవసరం, ఫిజికల్ రిలేషన్ ఇవన్నీ. ఇట్లా మమ్మల్ని ట్రాప్ చేసి మోసం చేస్తున్నాడండి, నన్ను లవ్ చేశాను అన్నాడు, తిన్ని లవ్ చేశాను అన్నాడు, ఇతని మీద యాక్షన్ తీసుకోండి అంటే ఏ ఓనరు కూడా వదిలేయడమ్మా, చీల్చి చెండాడతారు. ఇట్లాంటి వాళ్ళు పెట్టుకొని ఆడపిల్లల జీవితాలు నాశనం చేయాలని ఏ ఓనరు అనుకోరు. అర్థమవుతుందా? బెటర్ మేడం వీళ్ళకి ఇట్లా మనం ప్రొసీడ్ అవ్వడం.
అదమ్మా మేడం గారు డాక్టర్ గారు చెప్పినట్టు చేయండి.
Okay madam, thank you.
RC bike ఇచ్చేళ్ళు.
సరే మేడం.
Thank you doctor గారు and thank you madam, advocate madam Kavitha గారు అండ్ అలాగే సౌమ్య గారు ఇక్కడ మనల్ని నమ్ముకొని వచ్చారు. వాళ్ళకి కరెక్ట్గా న్యాయం చెప్పినందుకు మీ ఇద్దరికి thank you so much. మరో సమస్యతో మళ్ళీ కలుద్దాం.
హలో అండి, నేను మీ sreevani. Idi Katha Kadhu Jeevitham కార్యక్రమాన్ని అందరికన్నా ముందుగా మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి, అది కూడా ఫ్రీగా. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ మీ అందరికి ఇంకో సీక్రెట్ చెప్పనా? ఇలా రండి. Yes, Hit TV app download చేసుకున్న వాళ్ళకి 1000 నుంచి 1 lakh వరకు లక్కీ డ్రాస్ అనేది తీయడం జరుగుతుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఇమీడియట్ గా hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి.